రైతు సోదరులందరికీ నమ నమస్కారము. మాది నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, పోలూరు గ్రామం సార్. మేము మునారా కంపెనీ వారి ENTEC వాడడం జరిగింది పొలంలో. మేము మేము వాడక ముందు, వాడిన తర్వాత ఈ ఈ మందు ఒక స్పెషాలిటీ ఏమంటే, మేము వాడక ముందు ఒక్కొక్క పిలకకు వచ్చేసి పది లేదా పదహైదు వరకు పిలకలు ఉండేటివి. మేము వాడినాక కనీసం అంటే ప్రతి ఒక్క మొక్కలో వచ్చేసి నలభై నుండి యాభై వరకు పిలకలు ఉండడం జరిగింది. మేము ENTEC మందు పొలం మీద అప్లై చేసి కనీసం పది రోజులు అయింది. పది రోజుల వ్యవధిలో ఇంత మార్పు వస్తుందని మేము అసలు ఊహించలేదు సార్. మీరు పొలం చూసుకున్నట్లయితే ఏ ఒక్క వరిగంట కానీ ఏం డ్యామేజ్ అనడం డ్యామేజ్ అనేది అయితే లేదు. మీరు చూడొచ్చు ఫీల్డ్ ఆన్ ఫీల్డ్ మీద కూడా. ఇంకొకటి వచ్చేసి మేము మేము మునారా కంపెనీ వారి ENTEC మందు వాడిన తర్వాత మేము గ్రహించినది ఏమంటే, ఓవరాల్ మీద ఒక రౌండ్ మందు తగ్గించుకోగలమనే ధైర్యం మాకు వచ్చింది సార్. ఎట్లా అంటే మామూలుగా ఈ మామూలుగా ఈ సీజన్లో కనీసము ఏ రకం వరి పైరు వేసుకున్నా నాలుగు దఫాలుగా మందు చల్లేవారు. మేము ENTEC వాడినాక పది రోజులు అయింది, పొలంలో ఎటువంటి నల్లదనం కానీ మొక్క మొక్క మందు కావా మొక్క మందు అవసరం తెలియజేస్తుంది అనేది అయితే మేము గ్రహించలేదు. ఇంకొకటి వచ్చేసి మేము ఈ ఈ ENTEC వాడి వాడినందుకు ఒక రౌండ్ మందు పూర్తిగా బంద్ చేయాలనుకుంటున్నాం సార్. ఇంకొకటి వచ్చేసి మనం వేసిన దానికి వేయని దానికి చాలా తేడా ఉంది సార్. మేము ENTEC వేసినందుకు అసలు యూరియా అనేది వాడలేదు sir. Urea zero percentage urea urea వాడలేదు సార్.
అసలు యూరియా వాడలేదు.
యూరియా వాడకున్నా కానీ ఇంత నలుపు మీద ఉందంటే దీని క్రెడిట్ ఓన్లీ ENTEC మాత్రమే చెందుతుంది సార్.
అవునా?
ఇంకొకటి చూడొచ్చు, రైతులు ఎవరు చూసినా కానీ యూరియా దాన్ని అందుకే నలుపు మీద ఉంది అని అనుకోవచ్చు. మేమైతే దీనికి ఫస్ట్ రౌండ్లోనే సార్ వాడినది, రెండో రౌండ్లో వాడలేదు. మేము ఫస్ట్ రౌండ్ యూరియా వాడిన వాడినప్పటి నుంచి ఇరవై ఐదు రోజుల నుంచి ఎటువంటి యూరియా వాడలేదు సార్ ఈ పంటకు. మీరు చూడొచ్చు చేను మీద కానీ అసలు కొంచెమైనా కానీ ఎర్రదనం అనేది ఏం లేదు సార్.